ముద్దులతో వలవేస్తూ కుర్రకారుని మనసు కదిలేస్తుంది eesha rebba. అందమంటే ఇదే అనిపించేలా తన చందాలతో మళ్ళీ సోషల్ మీడియాలో హీటెక్కించింది ఈ ముద్దుగుమ్మ. తెలుగు ప్రేక్షకులకు బాగా పరిచయమైన eesha rebba అందం, అభినయం రెండింటికి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ బ్యూటీ తన క్యూట్ ఫొటోస్తో అభిమానుల మనసు దోచేస్తూనే ఉంటుంది. ఇటీవల ఆమె పోస్ట్ చేసిన కొన్ని ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అయ్యాయి. ఒక చేతిలో కాఫీ కప్పు పట్టుకుని మరోవైపు ముద్దులు ఒలకబోస్తూ తన చిలిపి ఎక్స్ప్రెషన్స్తో అభిమానులను కరిగిపోయేలా చేసింది ఈ బ్యూటీ. eesha rebba గురించి ఎంత చెప్పినా తక్కువే. అంతకుముందు ఆ తర్వాత సినిమాతో తెలుగు తెరకు హీరోయిన్గా పరిచయమైంది. మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. కానీ ఆ మూవీ పెద్దగా హిట్ కాలేదు. దాంతో పెద్దగా అవకాశాలు రాకపోయినా ఈషా వెనకడుగు వేయలేదు. తన నటనతో మెల్లగా టాలీవుడ్లో తన గుర్తింపును సంపాదించుకుంది. అరవింద సమేత సినిమాలో సెకండ్ హీరోయిన్గా నటించిన ఆమె ఆ రోల్లోనూ చక్కగా మెప్పించింది. తన పర్ఫార్మెన్స్తో ఆడియన్స్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంది. ఇక టాలీవుడ్లో అవకాశాలు తగ్గడంతో ఈషా ఇప్పుడు కోలీవుడ్ వైపు అడుగులు వేసింది. అక్కడ వరుస ఆఫర్స్ అందుకుంటూ దూసుకుపోతుంది. తన కొత్త లుక్స్తో, కొత్త గ్లామర్ అవతారాలతో సౌత్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షిస్తుంది. మరి సోషల్ మీడియాలో ఆమె క్రేజ్ అంటే చెప్పనక్కర్లేదు. ప్రతి పోస్ట్కి వందల కమెంట్స్, వేల లైక్స్. ప్రతి ఫోటోలో కొత్త అందం, కొత్త ఎమోషన్. తాజాగా షేర్ చేసిన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సెల్ఫీలు, ఒక చేతిలో కాఫీ కప్పు, ముఖం మీద ముద్దు, చిరునవ్వు మరియు కెమెరాకి పంపిన ఆ చిలిపి కిస్ ఇంటర్నెట్ మొత్తాన్ని కదిలించేశాయి. కాఫీతో డే స్టార్ట్ చేస్తూ ఫ్యాన్స్ హార్ట్ బీట్ పెంచేసింది eesha rebba. తన ముద్దులతో వలవేసి మళ్ళీ కుర్రకారులో క్రేజ్ పెంచేసింది ఈ మిల్కీ చామ్ బ్యూటీ.